హలో ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే నా శారీస్ ఇలా సెట్ చేశాను. ఈ విధంగా ఉంది. ఇంకా కింది ర్యాక్ సెట్ చేయాలి. ఇవన్నీ party wear Banaras katan stone work saris. ఇంకా శారీస్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా శారీస్ పైన కాకుండా సపరేట్గా తీసుకున్న బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా ఇవి డైలీ వేర్ డ్రెస్సెస్. ఇటు సైడ్ మొత్తం మా హస్బెండ్వి సెట్ చేసి పెట్టేశాను. ఇది ఇప్పుడు చూడడానికి చాలా నీట్గా ఉంది, కానీ ఒక నాలుగు రోజులు కుదురుగా ఉంటే చాలు. ఇక్కడవేమో పైన పెద్ద బాబువి సెట్ చేశాను, కింద చిన్న బాబువి. కింద ర్యాక్ కూడా మొత్తం తీసి మొత్తం క్లీన్ చేసి పెట్టాలి. నాకు ఇప్పుడు పరేషాని ఏంటంటే ఇవి మిగిలినవి ఎక్కడ పెట్టాలి, అసలు ఏ ప్లేస్ లేదు, ఎక్కడ పెట్టాలి. ఇక్కడ ఒక ఈ ఇవన్నీ పిండినవే, ఈ చెద్దర్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడ పెట్టి ఇవంటే అమావాస్య పుణ్యానికి తీస్తాను కాబట్టి ఇవన్నీ ఒకటి తీస్తే వంద పడతాయి అని ఇలా కవర్లో పెట్టి పెట్టాను. ఒకటి తీస్తే ఒకటే వస్తుంది, దాంతోపాటు మిగిలినవి రాకుండా ఇలా ఉంటాయని ఈ విధంగా శారీ కవర్లో పెట్టాను. ఇవి ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తాను కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాను. డైలీ వేర్ శారీస్. ఇక్కడ వచ్చేసి ఒక మూడు నైటీలు. ఇక్కడ ఈ కబోర్డ్లో మాత్రం ఈ ప్లేస్ చాలా ఖాళీగా ఉంది. దీన్ని ఎలా యూటిలైజ్ చేయాలి అస్సలు అర్థం కావట్లేదు. ఇంత ప్లేస్ ఖాళీగా ఉంది. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అబ్బా.